హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ప్రపంచంలో అత్యంత పవర్ఫుల్ ఆయుధం ఏంటో తెలుసా? తుపాకులు, బాంబులు కాదు. అది ప్రపంచంలోనే మోస్ట్ పవర్ఫుల్ ఆయుధం సెడక్షన్. ఒక రకంగా ఆకర్షించడం అన్నమాట. చరిత్ర తిరగేస్తే గొప్ప గొప్ప సామ్రాజ్యాలు యుద్ధాల వల్ల కూలిపోయిన దానికంటే కూడా ఒక వ్యక్తి అందానికి లేదా మాటలకి బానిస అవ్వడం వల్ల కూలిపోయినవే ఎక్కువ. క్లియోపాత్రా నుండి నెపోలియన్ వరకు వీళ్ళందరికీ ఒక సీక్రెట్ తెలుసు. ఎదుటివాణ్ణి బలవంతంగా లొంగ తీసుకోవడం కంటే కూడా వాడు తనంతట తానే వచ్చి మీ పాదాల దగ్గర సరెండర్ అయిపోయేలా చేయడంలోనే అసలైన విజయం ఉంది, అసలైన పవర్ ఉంది. చాలామంది సెడక్షన్ అంటే కేవలం శృంగారానికి సంబంధించింది ఏదో అనుకుంటారు, కానీ అది ఒక పెద్ద పొరపాటు. Robert Greene the Art of Seduction పుస్తకంలో ఒక మైండ్ బ్లోయింగ్ మాట అంటారు. Seduction is a psychological form of warfare. Seduction అనేది సైకాలజీకి సంబంధించిన ఒక యుద్ధకళ. మీరు ఒక బిజినెస్ డీల్ క్లోజ్ చేయాలన్నా, నలుగురిలో ఒక లీడర్లా కనిపించాలన్నా, లేదా మీకు నచ్చిన వ్యక్తిని ఆకర్షించాలన్నా మీకు ఈ కళ తెలిసి ఉండాలి. మీరు ఎప్పుడైనా గమనించారా, కొంతమంది గదిలోకి రాగానే ఒక తెలియని పవర్ వాళ్ళ చుట్టూ ఉన్నట్లు అనిపిస్తుంది. వాళ్ళు ఏం మాట్లాడినా జనాలు అయస్కాంతంలా ఆకర్షితులవుతారు. వాళ్ళ దగ్గర ఏముంది, మన దగ్గర ఏం లేదు, ఆ రహస్యం ఏంటి? ఈరోజు ఈ వీడియోలో రాబర్ట్ గ్రీన్ చెప్పిన ఆరు అత్యంత deep and dark psychology points గురించి మనం మాట్లాడుకుందాం. ఇది విన్నాక మీరు మనుషులను చూసే విధానం కూడా మారిపోతుంది. సో ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం, పదండి. ముందుగా create a false sense of security. పదిహేడవ శతాబ్దపు ఫ్రాన్స్లో నినాన్ డే లెన్క్లోస్ అని ఒక ఫ్రెంచ్ రైటర్ ఉండేది. ఆ కాలంలో ఆమె దగ్గరికి ఒక యువకుడొచ్చి తను ప్రేమిస్తున్న ఒక అందమైన యువతిని ఎలా ఆకర్షించాలో సలహా అడిగాడు. అప్పుడు నినాన్ అతనికి ఒక వింతైన ప్లాన్ చెప్పింది. నువ్వు ఆమె దగ్గరికి వెళ్ళినప్పుడు నీ ప్రేమ గురించి ఒక్క మాట కూడా మాట్లాడకు. అసలు నీకు ఆమె మీద ఇష్టం లేనట్లు నటించు. ఆమెతో ఒక స్నేహితుళ్లా మాత్రమే ఉండు. ఆమె పక్కన ఉంటూనే వేరే ఇతర స్త్రీల గురించి ఆమెతో చర్చించు. నువ్వు కేవలం ఒక మంచి ఫ్రెండువి మాత్రమే అని ఆమె నమ్మాలి. ఆ యువకుడు అలాగే చేశాడు. ఆ యువతి ఏమనుకుందంటే, ఇతను నన్ను ప్రేమించడం లేదు కాబట్టి ఇతనితో నేను ఏ విషయమైనా ధైర్యంగా పంచుకోవచ్చు అని తన మనసులోని రహస్యాల్ని, సీక్రెట్స్ని అన్నీ అతనికి చెప్పడం మొదలుపెట్టింది. ఆమె తన గార్డ్ని పూర్తిగా దించేసింది. సరిగ్గా ఆ టైంలో నినాన్ ఆ యువకుడికి ఏం చెప్పిందంటే, ఒక చిన్న హింట్, నువ్వంటే నాకు కొంచెం ఇష్టం ఉంది అన్న హింట్ ఇచ్చి దూరం జరుగు అని చెప్పింది. ఇక్కడ హింట్ అంటే పెద్దగా చెప్పడం కాదు, నీతో ఉంటే టైం నాకు తెలియడం లేదు ఇలాంటి మాట ఒకటి చెప్పేసి దూరంగా వెళ్ళిపో అని చెప్పింది. రిజల్ట్ ఏమైందంటే ఆ అమ్మాయికి అప్పటి వరకు లేని ఆ అట్రాక్షన్ అకస్మాత్తుగా అతని మీద పుట్టింది. ఎందుకంటే అతను ఆమెకు ఒక ఫాల్స్ సెక్యూరిటీగా కనిపించి ఆమె గుండెల్లోకి తెలియకుండానే ప్రవేశించాడు. The best way to seduce is to not look like a seducer. మనం ఎవరినైనా ఆకర్షించాలనుకున్నప్పుడు మనం చేసే అతిపెద్ద తప్పేంటంటే మొదటి రోజే మన ఉద్దేశాన్ని బయటపెట్టేస్తాం. నేను నిన్ను ఇంప్రెస్ చేయాలనుకుంటున్నానని మాటల్లో చెప్పకపోయినా మన ప్రవర్తనలో అది కనబడబోతుంది. అప్పుడు అవతల వ్యక్తి వెంటనే అలర్ట్ అయిపోతారు. మీరు ఎవరినైనా ఆకర్షించాలన్నా లేదా ఒకరిని మీ దారిలోకి తెచ్చుకోవాలన్నా వేటగాడిలా కాకుండా ఒక స్నేహితుడిలా ప్రవేశించండి. ముందు వాళ్ళకి మీ వల్ల ఎలాంటి రిస్క్ లేదని నమ్మించండి. వాళ్ళని జడ్జ్ చేయకండి. వాళ్ళు చెప్పేవి ప్రశాంతంగా వినండి. ఎప్పుడైతే వాళ్ళు మీతో కంఫర్టబుల్గా ఫీల్ అవుతారో అప్పుడే మీ అసలైన ఇంపాక్ట్ మొదలవుతుంది. గుర్తుంచుకోండి, ట్రాయ్ సినిమాలో మీరు చూసే ఉంటారు, ట్రోజన్ గుర్రం లాగా లోపలికి వెళ్ళండి, ఆ తర్వాత జరగాల్సినవన్నీ జరుగుతాయి. And my dear friends, next పాయింట్లోకి వెళ్లే ముందు Telugu geeks అకాడమీలో the art of communication course గురించి మీకు చెప్పాలి. ఈ కోర్సులోని వీడియోస్ జాన్ ఫిఫ్త్ నుంచి అప్లోడ్ చేస్తున్నాం. Every day one video with affirmations, guided meditations, memory P D F and worksheets. ఇవన్నీ కూడా వన్ బై వన్ రోజుకు ఒకటి అప్లోడ్ చేస్తున్నాం. ఇలా ఎందుకు చేస్తున్నాం అంటే ఒకేసారి కోర్స్ అంతా కూడా ఒకేసారి చూడటం కంటే కూడా రోజు ఒకటి నేర్చుకుని ఆ అఫర్మేషన్స్ విని, గైడెడ్ మెడిటేషన్స్ విని, వర్క్ షీట్స్ ప్రాక్టీస్ చేస్తే మీరు నేర్చుకుంటాం ఇంకా ఎఫెక్టివ్గా ఉంటుంది. సో కోర్స్ తీసుకున్న వాళ్ళు స్టార్ట్ the course. ఇంకా కోర్స్ తీసుకోని వాళ్ళ కోసం ఈ ఆఫర్ని ఇంకా ట్వంటీ ఫిఫ్త్ జనవరి వరకు పొడిగిస్తున్నాం. ఈ కోర్స్ రెండు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది కోర్స్ని ట్వంటీ ఫిఫ్త్ వరకు తొమ్మిది వందల తొంభై తొమ్మిదిగా ఇస్తున్నాం. ఎందుకంటే అప్పుడు దాకా వీడియోస్ అప్లోడ్ అవుతూ ఉంటాయి. రిపబ్లిక్ డే తర్వాత ఈ ఆఫర్ అనేది అయిపోతుంది. అండ్ ఎవరైతే కమ్యూనికేషన్ని మాస్టర్ చేయాలి అని అనుకుంటున్నారో వాళ్ళు తప్పకుండా ఈ కోర్స్ని ట్రై చేయండి. లింక్ డిస్క్రిప్షన్లో అండ్ పిన్ కామెంట్లో ఉంది. Coming back to the video, use the demonic power of words. మన చరిత్రలో క్లియోపాత్రాని అత్యంత అందగెత్త అని చెప్తూ ఉంటారు అండ్ మనం వినే ఉంటాం. కానీ హిస్టారియన్స్ చెప్పే ఇంకొక నిజం ఏంటంటే ఆమె కేవలం అందం వల్ల మార్క్ యాంటోనీని లేదా జూలియస్ సీజర్ని ఆకర్షించలేదు. ఆమె మాట్లాడే తీరు వల్ల వాళ్ళు లొంగిపోయారు. క్లియోపాత్రాకి ఎనిమిది కంటే ఎక్కువ భాషలు తెలుసు. ఆమె అవతల వ్యక్తి ఎక్కడి నుంచి వచ్చారో, వాళ్ళు ఎలాంటి మాటలు వినాలనుకుంటున్నారో సరిగ్గా అవే మాట్లాడేది. ఆమె గొంతులో కూడా ఒక మ్యాజిక్ ఉండేది. ఆమె మాట్లాడటం మొదలు పెడితే యుద్ధాల గురించి ఆలోచించే వీరులు కూడా వాళ్ళ కత్తులను పక్కన పాడేసి ఆమె చెప్పే కథల్లో మునిగిపోయేవారు. ఆమె మాటలు వేరే వ్యక్తిలోని అభద్రతా భావాన్ని, ఇన్సెక్యూరిటీని తొలగించి వాళ్ళని ఒక అందమైన లోకంలోకి తీసుకెళ్లేది. So the goal of seductive language is not to communicate information but to persuade, to flatter and to stir emotions.
చాలామంది కమ్యూనికేషన్ అంటే కేవలం ఇన్ఫర్మేషన్ని పంచుకోవడం అనుకుంటారు. కానీ సెడక్షన్లో మాటలు అనేవి ఇన్ఫర్మేషన్ కోసం కాదు, అవి అవతలి వ్యక్తిని ఒక ట్రాన్స్లోకి పంపడానికి ఉపయోగించే మంత్రాలు. Robert Greene the Art of Seduction పుస్తకంలో వీటిని లల్లబీస్ అంటే జోల పాటలు అని అంటున్నారు. సో మీరు మాట్లాడే మాటలు అవతల వ్యక్తికి ఒక భ్రమ, ఒక ఇల్యూజన్ని కల్పించాలి. నిజం అనేది ఎప్పుడు చేదుగా, బోరింగ్గా ఉంటుంది. కాబట్టి జోలపాటలు పాడండి, అవతల వ్యక్తిని మెచ్చుకోండి, ఫ్లాటరీ చేయండి. కానీ అది నేరుగా కాకుండా వాళ్ళలోని గొప్ప గుణాలను టచ్ చేసేలా ఉండాలి. నువ్వు చాలా బాగున్నావు అని డైరెక్ట్గా అనడం కంటే నీ నవ్వులో ఒక ప్రశాంతత ఉంది, నీతో టైం స్పెండ్ చేస్తుంటే చాలా బాగుంది, ఇలాంటివి అనడం వల్ల ఎక్కువ ఇంపాక్ట్ ఉంటుంది. అలాగే క్లారిటీ కాదు, కొంచెం అస్పష్టత మనకి పనిచేస్తుంది. ప్రతిదీ క్లియర్గా చెప్పకండి. మీ మాటల్లో కొంచెం సస్పెన్స్ ఉండాలి, మీ మాటలు కొంచెం పొయిటిక్గా ఉండాలి. అప్పుడే అవతల వ్యక్తి మెదడులోకి ఆ మాటలు వెంటనే వెళ్ళిపోతాయి. అలాగే మీరు వాళ్ళ లోకంలోకి వెళ్ళండి. వాళ్ళు దేని గురించి మాట్లాడాలి అని అనుకుంటున్నారో గమనించండి. ఆ టాపిక్ మీద వాళ్ళని పొగుడుతూ మాట్లాడండి. గుర్తుంచుకోండి, నిజం చెప్పడం అందరికీ తెలుసు, కానీ మాటలతో కలలు చూపించడం అనేది కేవలం ఒక సెడ్యూసర్కి మాత్రమే తెలుసు. Pay attention to detail. China చరిత్రలో ఒక ఇంట్రెస్టింగ్ విషయం జరిగింది. కిన్ షీ హువాంగ్ అనే చక్రవర్తి ఎవరినైనా తన దారికి తెచ్చుకోవాలి అని అనుకున్నప్పుడు తన గూఢాచారుల ద్వారా ఆ వ్యక్తికి సంబంధించిన అతి చిన్న విషయాల్ని తెలుసుకునేవాడు. ఆ వ్యక్తికి ఏ రంగు ఇష్టం, అతను బాధలో ఉన్నప్పుడు చేసే చిన్న చిన్న మేనరిజమ్స్ ఏంటి, అతను చిన్నప్పుడు ఎలాంటి ఫుడ్ తినేవాడు, ఇప్పుడు ఏ ఫుడ్ తింటాడు, ఏ ఫుడ్ తింటే అతనికి హ్యాపీనెస్ వస్తుంది, ఇలాంటివన్నీ అడిగేవాడు. చక్రవర్తి ఆ వ్యక్తిని కలిసినప్పుడు చాలా క్యాజువల్గా ఆ విషయాల గురించి మాట్లాడేవాడు. ఆ వ్యక్తి షాక్ అయిపోయాడు. నా గురించి ఇంత గొప్ప చక్రవర్తికి ఇవన్నీ ఎలా తెలుసు, బహుశా నా మీద ఆయనకి చాలా ప్రత్యేకమైన శ్రద్ధ ఉందేమో అని పొంగిపోయేవాడు. ఆ స్పెషల్ అటెన్షన్ అనే మాయలో పడి ఆ వ్యక్తి తన ప్రాణాలనైనా ఇతనికి ఇవ్వడానికి సిద్ధపడిపోయేవాడు. Small details, subtle gestures and off hand remarks are more effective than grand gestures. చాలామంది ఎవరినైనా ఇంప్రెస్ చేయాలంటే పెద్ద పెద్ద గిఫ్ట్లు ఇవ్వాలి లేదా గొప్ప గొప్ప పనులు చేయాలి అని అనుకుంటారు. కానీ రాబర్ట్ గ్రీన్ ఏమంటారంటే, అవతల వ్యక్తి కూడా గమనించని వాళ్ళలోని చిన్న చిన్న మార్పులను మీరు కనిపెట్టినప్పుడు వాళ్ళు మీకు పూర్తిగా సరెండర్ అయిపోతారు. ప్రతి ఒక్కరూ వాళ్ళని ఎవరైనా సరే లోతుగా అర్థం చేసుకోవాలని కోరుకుంటారు. మీరు ఒక సెడ్యూసర్లా మారాలంటే వాళ్ళలోని చిన్న చిన్న డీటెయిల్స్ని పరిశీలించండి. అవతల వ్యక్తి వేసుకున్న కొత్త డ్రెస్ గురించి అందరూ పొగుడుతారు, కానీ మీరు ఆ డ్రెస్కి మ్యాచింగ్ అయిన ఇయర్ రింగ్స్ లేదా వాళ్ళు వాడిన ఒక కొత్త పదం గురించి మాట్లాడండి. నన్ను ఇంత లోతుగా గమనిస్తున్నారా అని వాళ్ళు ఆశ్చర్యపోతారు. అండ్ గుర్తుంచుకోండి, వాళ్ళు గతంలో ఎప్పుడో చెప్పిన ఒక చిన్న కోరికని లేదా ఒక బాధని గుర్తుపెట్టుకోండి. సరైన సమయంలో దాని గురించి అడగండి. ఇది మీరు వాళ్ళకిచ్చే అత్యంత విలువైన గిఫ్ట్గా వాళ్ళు భావిస్తారు.
అలాగే సైకాలజీలో మిర్రరింగ్ అనే ఒక పర్ఫెక్ట్ టెక్నిక్ ఉంది. ఇదేంటంటే వేరే వాళ్ళకి తెలియకుండానే వాళ్ళ బాడీ లాంగ్వేజ్ని లేదా వాళ్ళు మాట్లాడే విధానాన్ని కొంచెం మనం కాపీ కొడితే ఇది వాళ్ళ సబ్ కాన్షియస్ మైండ్కి ఇతను నాలాంటి వాడే అని ఒక కంఫర్ట్ జోన్ని క్రియేట్ చేస్తుంది. మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే గొప్ప గొప్ప ప్రేమ కథలు లేదా గొప్ప గొప్ప బంధాలు పెద్ద పెద్ద ప్రామిసుల మీద కాదు, ఇలాంటి చిన్న చిన్న గుర్తింపుల మీద బిల్డ్ అవుతాయి. Master the art of insinuation. పూర్వం ఫ్రాన్స్ రాజు దర్బార్లో ఒక పద్ధతి ఉండేది. ఎవరినైనా సరే ఒక రాజుని కానీ లేదా ఒక యువరాణిని కానీ ఆకర్షించాలనుకుంటే వాళ్ళు నేరుగా వెళ్ళి పొగిడేవారు కాదు. దానికి బదులుగా వాళ్ళు ఏం చేసేవారంటే రాజు పక్కనున్న లేకపోతే యువరాణి పక్కనున్న వారితో ఆ వ్యక్తి గురించి గొప్పగా మాట్లాడేవారు. కానీ ఆ వ్యక్తికి వినిపించేలా మాట్లాడేవారు. లేదా ఒక ఉత్తరంలో ఒక చిన్న పాయింట్ రాసి దాన్ని పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేయకుండా వదిలేసేవారు. దీనివల్ల ఏం జరుగుతుందంటే ఆ యువరానికి ఆ పాయింట్ ఏమై ఉంటుందా అనే క్యూరియాసిటీ పెరిగేది. ఆమె దాని గురించి పదే పదే ఆలోచించడం మొదలుపెట్టేది. మీరు డైరెక్ట్గా చెబితే ఆ ఆలోచన మీదవుతుంది, కానీ ఆమె స్వయంగా ఊహించుకుంటే ఆ ఆలోచన ఆమెదవుతుంది. గుర్తుంచుకోండి, ఒక వ్యక్తి తన సొంత ఆలోచనని బలంగా నమ్ముతాడు. Directness is the enemy of seduction. Insinuation is the art of planting an idea in someone's mind without them realizing it. The Art of Seduction పుస్తకంలో రాబర్ట్ గ్రీన్ ఏమంటారంటే, మీరు ఒకరిని ఆకర్షించాలనుకున్నప్పుడు మీ ఇష్టాన్ని లేదా కోరికని నేరుగా I love you అని చెప్పకండి. అది చాలా సాదా సీదాగా ఉంటుంది. దానికి బదులుగా వాళ్ళ మెదడులో ఒక ఆలోచన నాటండి. ఆ ఆలోచన వాళ్ళే స్వయంగా ఊహించుకునేలా చెయ్యండి. మీరు ఎవరినైనా సరే మీ వైపు తిప్పుకోవాలనుకుంటే ఇన్సిన్యుయేషన్ అనేది బలంగా పనిచేస్తుంది. సగం చెప్పి వదిలేయండి. ఒక ఆసక్తికరమైన విషయం చెప్పి వద్దులే ఇది ఇప్పుడు వద్దు తర్వాత చెప్తాను అని అనండి. ఆ నిమిషం నుండి వాళ్ళ మైండ్ మీ చుట్టూనే తిరుగుతుంది. చూపులు మరియు సైగలు దీనికి చాలా ఇంపార్టెన్స్ ఇవ్వండి. మీ మాటలో చాలా ఫార్మల్గా ఉన్నా మీ చూపులో ఒక చిన్న ఇంటెన్సిటీ ఉండాలి. ఆ వైరుధ్యం, ఆ కాంట్రాస్ట్ ఉంది చూసారా, అది వాళ్ళని కన్ఫ్యూజ్ చేస్తుంది. అతను నన్ను ఇష్టపడుతున్నాడా లేదా కేవలం గౌరవిస్తున్నాడా అనే డైలమాలో వాళ్ళు ఉండాలి. అలాగే మీ మాటల్లో ఒకే మీనింగ్ కాకుండా కొంచెం వేరే మీనింగ్ ఉండేలా కూడా చూసుకోండి. మాటల మధ్యలో ఒక చిన్న జోక్ లేదా ఒక హింట్ ఇవ్వండి. అది వాళ్ళకి అర్థమై అర్థం కానట్టు ఉండాలి. దాన్ని డీకోడ్ చేసే ప్రాసెస్లో వాళ్ళు మీకు తెలియకుండానే కనెక్ట్ అయిపోతారు. గుర్తుంచుకోండి, డైరెక్ట్గా చెప్పే మాటలు చెవికి చేరతాయి, కానీ హింట్స్ డైరెక్ట్గా మనసుకు చేరతాయి. Next, the power of contrast. Nineteenth సెంచరీలో ఒక గొప్ప కవి లార్డ్ బైరన్ అని ఉండేవాడు. అతను ఆ టైంలో లండన్లోని స్త్రీలందరికీ పిచ్చెక్కించేవాడు. ఆ టైంలో మనోడికి లేడీస్లో ఉన్న ఫాలోయింగ్ మామూలుగా ఉండేది కాదు. అందరూ అతనంటే వెంటబడిపోయేవారు. దానికి కారణం కేవలం అతని కవిత్వం కాదు, అతనిలో ఉన్న కాంట్రాస్ట్. ఆయన బయటికి చాలా రఫ్గా, తిరుగుబాటుదారులాగా, అంటే ఒక రెవల్యూషనరీలా కనిపించేవాడు. కానీ అతని కవితల్లో మాత్రం విపరీతమైన సునీతత్వం, బాధ ఉండేది.
జనం ఏమనుకునేవారంటే అతను బయటికి ఎంత మొండిగా ఉన్నా కానీ లోపల ఎంత సున్నితమైన మనసు ఉందో కదా, ఆ మనసుని నేను మాత్రమే తాకాలి అని ప్రతి ఒక్కరూ ఆరాటపడేవారు. ఈ మొండితనం వర్సెస్ సున్నితత్వం అనే కాంబినేషన్ అతన్ని ఒక సెడక్టివ్ ఫోర్స్గా మార్చింది. A person who is only one thing is boring. A person who is a mix of opposites is fascinating. మనం సాధారణంగా ఒక వ్యక్తిని చూసినప్పుడు అతను చాలా సీరియస్ లేదా ఆమె చాలా అమాయకురాలు అని ఒక ముద్ర వేసేస్తాం. కానీ రాబర్ట్ గ్రీన్ ఏమంటారంటే ఒక సెడ్యూసర్ ఎప్పుడూ ఒకేలా ఉండడు. మీలో లక్షణాలు ఉన్నప్పుడు అవతలి వ్యక్తి మిమ్మల్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తూ మీ మాయలో పడిపోతాడు. సో మీరు కూడా నలుగురిలో స్పెషల్గా కనిపించాలంటే మీ పర్సనాలిటీలో ఒక కాంట్రాస్ట్ ఉండాలి. మీరు చాలా తెలివైన వారై ఉండి కూడా చిన్నపిల్లలతో ఆడుకునేటప్పుడు లేదా ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు చాలా సింపుల్గా అమాయకంగా ఉంటే అది ఒక గొప్ప ఆకర్షణగా మారుతుంది. మీరు ఒక లీడర్ పొజిషన్లో ఉండి చాలా స్ట్రిక్ట్గా ఉంటూనే ఎవరైనా సరే కష్టాల్లో ఉన్నప్పుడు పర్సనల్గా వెళ్ళి హెల్ప్ చేస్తే ఆ స్ట్రిక్ట్నెస్ అండ్ కైండ్నెస్ అనే కాంట్రాస్ట్ జనాలకి మెంటలెక్కిచ్చేస్తుంది. అలాగే మీరు చాలా మోడర్న్గా కనిపిస్తూనే మన సంస్కృతి లేదా విలువల గురించి గొప్పగా మాట్లాడినప్పుడు మీలో ఉన్న ఆ డెప్త్ అవతలి వారిని ఆకర్షిస్తుంది. గుర్తుంచుకోండి, ఒక పెయింటింగ్లో ఒకే రంగు ఉంటే ఎవరికీ నచ్చదు. రంగుల కలయిక ఉన్నప్పుడే అది ఒక అద్భుతమైన ఆర్ట్గా మారుతుంది. And next point, create a shared secret. పూర్వం రాజుల కాలంలో ఒక రాణిని లేదా ఒక మొండి వ్యక్తిని తన దారిలోకి తెచ్చుకోవడానికి సెడ్యూసర్లు ఒక టెక్నిక్ వాడేవారు. వాళ్ళు నలుగురిలో ఉన్నప్పుడు అందరిలాగే చాలా పద్ధతిగా మాట్లాడేవారు. కానీ కేవలం ఆ అవతల వ్యక్తికి మాత్రమే అర్థమయ్యేలాగా ఒక చిన్న సైగ చేయడమో లేదా ఒక ప్రత్యేకమైన పదాన్ని వాడటమో చేసేవారు. దీనివల్ల ఏం జరుగుతుందంటే ఆ చుట్టుపక్కల ఉన్న వందల మందిలో లేని ఒక ప్రత్యేకమైన కనెక్షన్ ఆ ఇద్దరి మధ్య ఏర్పడుతుంది. మనం నలుగురిలో ఉన్న మన మధ్య ఒక సీక్రెట్ ఉంది అనే భావన ఆ అవతల వ్యక్తికి ఒక రకమైన థ్రిల్ ఇస్తుంది. ఆ థ్రిల్ వాళ్ళని మానసికంగా బానిసలుగా మారుస్తుంది. Shared secret creates a sense of us against the world. It is the most powerful way to bind two people together. Robert Greene ఏమంటారంటే మనుషుల మధ్య బంధం బలపడాలంటే కేవలం ప్రేమ ఉంటే సరిపోదు, ఇద్దరి మధ్య ఒక రహస్యం ఉండాలి. లోకం మొత్తానికి తెలియని ఒక విషయం మీ ఇద్దరికి మాత్రమే తెలిసినప్పుడు అది మిమ్మల్ని ఒక స్పెషల్ గ్రూప్లా మారుస్తుంది. అది మిమ్మల్ని వేరే వాళ్ళ నుండి వేరు చేసి మీ మధ్య ఒక అదృశ్యమైన గోడను నిర్మిస్తుంది. మీరు ఒకరితో ఎమోషనల్ బాండ్ని పెంచుకోవాలనుకుంటే మీ ఇద్దరికి మాత్రమే అర్థమయ్యే చిన్న చిన్న జోకులు లేదా కోడ్ వర్డ్స్ పెట్టుకోండి. నలుగురిలో ఉన్నప్పుడు ఆ జోక్ వేసినప్పుడు వేరే ఎవరికి అర్థం కాదు, కానీ మీ ఇద్దరు నవ్వుకుంటారు. ఇది మీ రిలేషన్ని ఇంకా క్లోజ్గా మారుస్తుంది.
చిన్న చిన్న రహస్యాలు పంచుకోండి. ఈ విషయం ఎవరికీ చెప్పలేదు, నీకు మాత్రమే చెప్తున్నాను అని ఒక చిన్న పర్సనల్ విషయాన్ని వాళ్ళతో షేర్ చేసుకోండి. ఇది వాళ్ళకి మీ మధ్య ఒక రకమైన బాధ్యతని, ఒక అనుభూతిని కలిగిస్తుంది. అలాగే మీరు ఒక టీంలా ఫీల్ అవ్వండి. లోకం ఏమనుకున్నా మనకి అనవసరం, మనకి తెలుసు కదా అసలు విషయం ఏంటో అనే ఫీలింగ్ క్రియేట్ చేయండి. అండ్ గుర్తుంచుకోండి, ఇలాంటి రహస్యాలు ఇద్దరు వ్యక్తుల్ని ఒకే ఆత్మగా మారుస్తాయి. రాబర్ట్ గ్రీన్ చెప్పిన ఈ the art of seduction కేవలం ఒక పుస్తకం కాదు, ఇది మనుషుల సైకాలజీకి సంబంధించిన ఒక మాస్టర్ క్లాస్. ఈరోజు మనం నేర్చుకున్న ఈ ఆరు విషయాలు ఒకసారి ఫాస్ట్గా రివైజ్ చేసేద్దాం. ముందుగా create a false sense of security. డైరెక్ట్గా వేటాడకండి, ముందు ఒక ఫ్రెండ్ లాగా ఎంటర్ అవ్వండి, తర్వాత వాళ్ళ గార్డ్ని దించేలా చేయండి. ఆ తర్వాత పని జరిగిపోతుంది. Use the demonic power of words. కేవలం ఇన్ఫర్మేషన్ ఇవ్వకండి, వాళ్ళు వినాలనుకునే లల్లబీస్, ఆ జోలపాటలు పాడండి. మీ మాటలు వాళ్ళకి ఒక కలలా అనిపించాలి, గుర్తుంచుకోండి. Pay attention to detail. అందరూ గమనించే పెద్ద విషయాల కంటే ఎవరూ పట్టించుకొని వాళ్ళలోని చిన్న చిన్న డీటెయిల్స్ని గుర్తించి వాళ్ళని ఆశ్చర్యపరచండి. Master the art of insinuation. డైరెక్ట్గా ఏది చెప్పకండి, వాళ్ళ మెదడులో ఒక ఆలోచనని నాటండి. అది వాళ్ళే స్వయంగా ఊహించుకునేలాగా సస్పెన్స్ని క్రియేట్ చేయండి. The power of contrast. మీలో ఆపోజిట్ లక్షణాలను ప్రదర్శించండి. బయటికి కఠినంగా ఉన్నా లోపల మీరు చాలా సున్నితంగా ఉండి వాళ్ళని కన్ఫ్యూజ్ చేయండి. Create a shared secret. మీ ఇద్దరి మధ్య మాత్రమే ఉండే ఒక చిన్న రహస్యం లేదా కోడ్ వర్డ్ మిమ్మల్ని లోకం నుండి వేరు చేసి మీ ఇద్దరిని ఒక టీంలా మారుస్తుంది. అండ్ చివరగా ఈ వీడియో ముగించే ముందు ఒక మాట, సెడక్షన్ అంటే ఎదుటివారిని మోసం చేయడం కాదు, ఎదుటివారిని మోహంలోకి ముంచడం. అది ఒక డార్క్ ఫార్మ్ ఆఫ్ ఆర్ట్ కావచ్చు, కానీ దీన్ని మీరు పాజిటివ్గా వాడితే నలుగురిలో మీరు ఒక ప్రత్యేకమైన వ్యక్తిగా, ఒక మ్యాగ్నెటిక్ లీడర్గా నిలబడతారు. ఈ ప్రపంచంలో మీరు ఎంత కష్టపడుతున్నారు అనే దానికంటే మీరు ప్రజల్ని ఎంతగా ప్రభావితం చేస్తున్నారు, ఎంతగా ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతున్నారు అనేది చాలా ముఖ్యం. అది మీ సక్సెస్ని నిర్ణయిస్తుంది. And the art of communication అనే కోర్స్ Telugu geeks అకాడమీలో ఉంది. దానికి సంబంధించిన లింక్ కింద డిస్క్రిప్షన్లో, పిన్ కామెంట్లో ఉంది. And thank you so much for watching our videos. అప్పుడు దాకా be bold, be authentic, stay powerful. Jai Hind.